హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. శివకేశవులండి. ఇంకా శివయ్యకి ఇంకా ఆఖరి రోజు అనమాట, పోలిస్వర్గం రోజు అండి ఇది. పోలిస్వర్గం రోజు మేమైతే దీపాలు ఎలా వదులుకుంటామో కొంచెం వీడియో తీసానండి. ఆ మూడు ముందు రోజులు అసలు వాతావరణం అసలు బాగాలేదండి మాకైతే. వర్షం వర్షం గాలి అనమాట. కొంచెం మాకు మేడ పైన అవడం వల్ల, మాది సెకండ్ ఫ్లోర్ కదండి, గాలి ఎక్కువ వేయడం వల్ల దీపాలు అస్సలు పెట్టుకోవడానికి అయ్యేది కాదండి. కానీ అలానే వెలిగించి వెలిగించి అలా లాస్ట్కి గొడుగు గొడుగు పెట్టుకున్నామండి. అడ్డుగా గాలి తగలకన్నా గొడుగు పెట్టుకొని దీపాలు వెలిగించేవారు బండి, అయినా ఉండేవి కావు. అలానండి రెండు ప్లేట్లు తీసుకున్నానండి. ఇత్తడి ఇత్తడి పళ్ళెం ఒకటి, స్టీల్ పళ్ళెం ఒకటి తీసుకున్నాను. గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. పెట్టుకొని కొంచెం నెయ్యి పోసి కొంచెం జవ్వాది పౌడరు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ వేసుకొని, శివయ్యది ఉందండి మా దగ్గర, అది మీషోలో తీసుకుంది పెద్ద పాప, అందుకోసం బాగుంటుందని డెకరేషన్ అలా పెట్టానండి. పెట్టిన తర్వాత అరటి దొప్పల్లో కూడా కొంచెం గంధం, పసుపు, కుంకుమ అన్నీ వేసుకొని శుభ్రంగా నీట్గా అన్నీ సర్దుకున్నానండి. ఇవి ఆకులు ఏమొచ్చి తెల్ల జిల్లేడు ఉంటుంది కదండి, వాటి ఆకులు తెచ్చానండి. ఉంటాయి ఉండవు అనుకున్నాను, కానీ చాలా బాగా కాలాయండి. అవి బాగా వెలిగాయి అనమాట ఆ దీపాలే. ఆ దీపాలన్నీ వెలిగించుకొని పిల్లలిద్దరిని లేపానండి. వాళ్ళకి కూడా తెలియాలి కదా, అందుకోసం అనేసి గణపయ్యని పెట్టుకున్నానండి. గణపయ్యని ముందుగా గణపయ్యని పెట్టి గణపయ్యకి దీపం పెట్టి కొంచెం బెల్లం నైవేద్యం పెట్టి పువ్వు పెట్టుకున్నానండి. పోలిస్వర్గం అంటేనే అది పోలిస్వర్గం కథ ఉంటుందండి. మేము చిన్నప్పుడైతే పంతులమ్మ గారు చెప్పేవారండి. అమ్మవారికి ముందుగా ఇప్పుడు దీపం వదిలేటప్పుడు కంపల్సరీ కొంచెం పచ్చి సెలవిడండి, అదే బియ్యం పిండి ఉంటుంది కదండి, సెలవిడి వడపప్పు కంపల్సరీ అమ్మవారికి పెట్టాలంట పూల తల్లికి, అంటే కడుపు చల్లదనం అనమాట. ఆ తాంబూలం గణపయ్యకి ఆ అమ్మవారికి తాంబూలం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని దీపాలన్నీ వదిలేసి హారతిచ్చుకొని అన్నీ చేసుకున్నానండి. తర్వాత మళ్ళీ గౌరీ పార్వతులు ఉన్నారు కదండి మా ఇంటి దగ్గరలోనే, అక్కడికి పిల్లలు తీసుకొని చిన్న తల్లి ఏమొచ్చి ముందు రోజున ఆదివారం కదండి, ఆదివారం మా చిన్న తల్లి ఐస్తో శివయ్యని తయారు చేసిందండి. చాలా ఆనందం అనిపించింది. ఈ సంవత్సరం చాలా చాలా బాగా చేసుకున్నామండి. పెద్ద తల్లి వదిలేసింది. పెద్ద తల్లిని కూడా ఒక మూడు దుప్పులు అరటి దొప్పలు వదిలిందండి. అవి వదిలేసాక చిన్న తల్లి కూడా తెచ్చిందనమాట. ఆ చిన్న తల్లి కూడా వెలిగించి వదిలించేసిన తర్వాత ఐస్ తెచ్చిందండి. అమ్మ నేను ఎలా తయారు చేశాను, శివయ్య బాగున్నాడా చూడని. చిన్నబాబు కూడా చేసాడండి. ఆ ఐస్తోనే చిన్నబాబు చేశాడు కదండి. చిన్నబాబుది అవి తెచ్చాక కుంకుమ, పసుపు, గంధం అన్నిటితో అభిషేకం చేసామండి ఐస్ దానికి. అవి ఐస్తో తయారు చేసింది కదండి, మంచుతో, మంచు ఈశ్వరుడు అనమాట. కేదార్నాథ్ అంటారు కదండి. చాలా ఆనందం అనిపించింది. నీట్గా చేసుకున్నాము పిల్లలు మేమును. చేసుకున్న తర్వాత తర్వాత ఏదైనానండి ఇప్పుడు ఈ పోలితల్లి కథ అన్నది చాలామంది తెలిసే ఉంటుందండి. అప్పట్లో అయితే మాకైతే కర్ణమమ్మ గారు అనేసి ఊర్లో కర్ణమ కర్ణం అనేసి అంటారండి. మా సైడ్ అయితే పంతులమ్మ గారిని, పంతులమ్మ గారు దూరంగా కూర్చోబెట్టి చెప్పేవారండి రామాలయంలో. ఒక ఆడపిల్ల జీవితం అంటండి అమ్మగారి ఇంటి దగ్గర ఎలా ఉంటుంది అనేది కాదంటండి. అత్తవారింటికి వెళ్ళాక అక్కడ అదృష్టం బట్టి ఆడపిల్ల జీవితం ఏంటనేదినండి ఆవిడ అలానే చెప్పారు మా కర్ణమమ్మ గారు. అమ్మగారింటి దగ్గర ఉన్న ఏ ప్రతి ఆడపిల్లకి కూడా చాలా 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 బాగానే చూసుకుంటారండి. ప్రతి ఇంటి దగ్గర, ప్రతి పుట్టింటి దగ్గర ఆడపిల్లకి బాగానే ఉంటుందండి. ప్రతి ఆడపిల్లకి మెట్టినింటికి వెళ్ళాక అక్కడ అదృష్టమే బాగుండడం బాగుండడం అంటండి. ఏదైనా ప్రతి ఆడతల్లికి వెళ్ళే ప్రతి మెట్టినిల్లు సంతోషంగా భర్త భార్య అన్యోన్యంగా ఉండడమే కావాలండి అందరికీను. ఇంకోనండి చిన్న తల్లి ఐస్ది అనమాట పెట్టింది. ప్లేట్లో పెట్టామండి, అసలు ఉండలేదన్నమాట. కానీ శివయ్య ముందున అలా పెట్టేసామన్నమాట. అదన్నీ పూల తల్లి అత్త ఆ తోటికోడళ్ళు వాళ్ళందరూ ఇచ్చేస్తే అత్తగారేమో అందరినీ తీసుకొని వెళ్ళేదంట. కానీ ఈ పూల తల్లిని మట్టుకి తీసుకెళ్ళేది కాదంటే ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఆ వెన్న చిలికి ఆ కవ్వ అనుకునే వెన్ననే తీసి దాచుకుంటూ చివరి పోలిస్వర్గం రోజు దీపాలు వెలిగించడానికి నెయ్యి తయారు చేసుకుందంటండి. అదే ఈ పోలిస్వర్గం అనమాట, అదే కథ. అది ఇలానే ఆవిడ చెప్పిందండి. నా దగ్గర అయితే బుక్ లేదు, నేనైతే చదవలేదు. అక్కడ పంతులమ్మ గారు చెప్పిందనమాట. అప్పుడు చెప్పారు, నాకు బాగా గుర్తండి. మేము ప్రతి సంవత్సరం నాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు నాన్న బాగా గుర్తొస్తారండి ఇలాంటప్పుడు. ప్రతి సంవత్సరం ఇదే టైంకి అన్నీ వండి పెడతారండి. మా సైడ్ అయితే మేము బూరెలు అన్నీ వండుతారండి. వండి పక్క వాళ్ళకి నెల రోజులు ముప్పై రోజులు పూజ చేసినందుకు మాతో పాటు చాలామంది చేసేవారండి. అమ్మ వాళ్ళ ఊర్లో ఏరు కదండి, ఏరాటి అవ్వడం వల్ల చాలా చాలా మంది చేసేవారు. నాన్నగారు తోడొస్తూ ఉండేవారు. నాన్నగారు ఇప్పుడు నాన్నలకి కళ్ళంలోకి వెళ్ళడానికి ఏట్లో నుంచే వెళ్ళాలండి. అందుకోసమని నాన్నకు కూడా కొంచెం తెలుసు అనమాట. అలాగా మాకు తోడొచ్చినట్టు అలా కళ్ళంలోకి వెళ్ళిపోయేవారండి బాగా. ఇంకండి శివుడు పార్వతి దగ్గరికి ఇంకా లాస్ట్ రోజు అండి. ఇంకా ఆ రోజు పిల్లలు తీసుకొని నేను వెళ్ళాను. అక్కడ కూడా దీపాలు వదులుకోవడానికి ఒక తరపాలు అది పెట్టి వాటర్ నింపారండి. వాటర్ నింపి దీపాలు వదులుకున్నారు. ఇంట్లోని కూడా దీపం అయిపోయిందండి. ఇంట్లోని బయటని తులసమ్మ ఇంకా అన్ని దీపాలన్నీ అయిపోయాక కొంచెం పప్పుతో కొంచెం ఒక గ్లాస్ పప్పు బోర్లు వండానండి. బోర్లు వండి కొంచెం పులిహోర, కొంచెం పరమాన్నం, కొంచెం గారెలు, కొంచెం తీపి గారెలు వండానండి. అండ్ అదే చెప్తున్నాను నేను. ఒక గ్లాసు పప్పు తీసుకున్నాను, గ్లాసున్నర వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టుకొని కొంచెం బెల్లం కరిగించుకొని దాంట్లో పాకం వేసానండి. నేనైతే ఇలానే నేను ఎప్పుడు వండలేదండి బూరెలు అయితే. ఫస్ట్ టైము నాకు అక్క కానీ వదిన కానీ ఇద్దరిలో ఎవరొకరండి. ఎక్కువ శాతం వదిన అయితే వదిన, అక్క అయితే అక్క ప్రతిసారి వండి పెడతారండి. నేను బూరెలు అయితే ఫస్ట్ టైం అండి. నేనైతే నేనేమీ గొప్పగా ఏం చెప్పుకోలేదండి. నాకైతే బూరెలు అయితే రావండి. నాకు ఏ వంట అయితే వచ్చో ఆ వంటలే మీకు చేసి నేనైతే చూపిస్తున్నాను. నాకైతే ఇది ఫస్ట్ టైం అంటే నేను బూరెలు వండడం, ఎప్పుడు నేను వండలేదు. ప్రతి సంవత్సరం కొంచెం ఎప్పుడు ఎవరో ఒకరి చేత వేయించేదాన్ని అండి బూరెలు. ప్రతి పోలిస్వర్గం అప్పుడు వదిన అక్క ఎవరో ఒకరు వండేవారు అనమాట. ఇప్పుడు కొంచెం నేనే ఇంకా ట్రై చేశానండి, ఇంకా వస్తుంది ఇంకా ట్రై చేస్తాననేసి అలా ట్రై చేశాను. కానీ బాగానే పర్ఫెక్ట్గా వచ్చాయండి. కొంచెం పులిహోర అన్నీ పెడతామండి అమ్మవారికి. మళ్ళీ యథావిధిగా మామూలుగా తాంబూలము అన్నీ పెట్టేసాక వండినవి అన్నీ పెట్టేసి మళ్ళీ దీపం పెట్టి కొంచెం ముంతతో చెంబుతో నీళ్ళు పెట్టుకొని దీపం పెట్టుకొని ఆరతిచ్చుకుంటామండి. అంతేనండి ఈరోజు నేనైతే ఇలానే మరి మా సైడ్ అయితే మేమైతే ఇలానే చేసుకుంటామండి. ఆ చేసినవన్నీ ప్రసాదం నెల రోజులు చేసుకుంటాం కదండి. ఇటు సైడ్ అయితే మేము ఉన్న సైడ్ అయితే పెద్దగా పెడతారో లేదో మరి నాకు తెలియదండి. అమ్మ వాళ్ళ ఊరికాసి అయితే అందరూ అడుగుతారనమాట. చుట్టుపక్కల వాళ్ళందరికీ ఈ ప్రసాదాలన్నీ బూరి ప్రసాదం కొంచెం పరమాన్నం ఇవన్నీ పెడతారనమాట. కొంచెం కొంచెం అందరూ అందరికీ. నేను ముందుగా పాకం పట్టుకున్నాను కదండి, ఆ ఉడకబెట్టిన పప్పులో వేసానమాట. లాస్ట్గా కొంచెం నెయ్యి పోసుకొని కలుపుకున్నానండి. కలుపుకొని కొంచెం కంచానికి కూడా కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం కంచంలో చల్లారే వరకు ఉంచానండి. చల్లారిన తర్వాత కొంచెం కొబ్బరికూర మిక్సీలో వేసాను. కొబ్బరికూర ఈ పప్పు కలిపి ఉండలా చేసానండి. కొంచెం యాలకులు కొబ్బరి మిక్సీ చేసి ఈ పప్పులో ఉడకబెట్టిన పప్పులో కలిపానండి. కలిపి కొంచెం కొంచెంగానండి చీర మళ్ళీ మార్చేసుకున్నానండి నేను. ఉండలు చేసుకుంటూ ఒక గ్లాసు పప్పు వేసానండి. ఒక చిన్న గ్లాసు, ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు బియ్యం అన్నమాట. ఎలానైతే ఎలాగైతేనే బాగుంటుంది అంటండి. కొంచెం నేనైతే కొంచెం పలచగా చేశాను అనమాట. కొంచెం కొంచెం తిక్కుగా రుబ్బాల్సింది, సోపు కొంచెం పలచనైంది, కానీ బూరెలు బాగానే వచ్చాయండి. ఉండలు చేసుకుంటూ ఉండలు చేసుకుంటూ కొంచెం కొంచెం ఇంకా అలా కొంచెం ఆయిల్ పెట్టానండి. పిల్లలు కూడా ఉన్నారు కదా, కొంచెం సాయం చేశారులేండి పిల్లలు కూడాను. సాయం చేస్తే అలా కొంచెం ఇక్కడ పిల్లలు ఉండలు చుట్టేసేలోపు కొంచెం గారెలు వండానండి. ఇంకా అదే చెప్తున్నాను, ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు బియ్యం పోసుకొని గ్రైండర్ చేసుకున్నాను. గ్రైండర్ చేయలేదులేండి, మిక్సీయే చేశానండి ఆ రోజు. మిక్సీ చేసుకొని ముందు గారెలు వండానండి. గారెలు, పరమాన్నం, కొంచెం పులిహోర, పప్పు తాలింపు పెట్టి కొంచెం వంకాయలు వాటి వేసి కొంచెం సాంబార్లో పెట్టానండి. అన్నము పప్పు ఇవన్నీ పెట్టాలి కదా, అందుకోసమని కొంచెం పప్పు వేరేగా వండి పప్పు కొంచెం వంకాయలు వేసి కొంచెం చిక్కగా సాంబార్లో పెట్టానండి. అన్నం వండేసాను అప్పటికే. బూరెలే లాస్ట్ అండి. గారెలు, అన్నం, పరమాన్నం, కొంచెం పులిహోర అన్నీ వండాను. లాస్ట్ చేసి బూరెలేసి ఇంకా అలా దీపంగానండి ఇవన్నీ వండింది. వీడియో తీసింది పెద్దమ్మ, పెద్ద తల్లి అన్నీ తీసింది. మళ్ళీ ఇక్కడ కూడా పెడతామండి. మరి అమ్మ వాళ్ళు అలా పెట్టేవారు అనమాట. పళ్ళెంలో పప్పు సలివిడి పెడతారనమాట. పచ్చి సలివిడి పప్పు పెట్టి తాంబూలం కూడా పెడతారండి. పెట్టేసిన తర్వాత మూలన పెట్టి దీపం పెట్టుకోవడమే, అంతేనండి. మేమైతే మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. అమ్మ వాళ్ళు అంటే అమ్మ వాళ్ళు ఇలానే చేసేవారు. అమ్మమ్మ అంటే నేను పెళ్ళైన తర్వాత అమ్మమ్మ దగ్గర ఎక్కువ లేను, దానికోసం మరి అమ్మమ్మలు ఎలాగంటే తెలియదు. అమ్మమ్మలు కూడా ఇలానే చేసుకుంటారు. కానీ అమ్మమ్మ క్రిస్టియన్స్ అండి. మా అమ్మమ్మ అయితే క్రిస్టియన్స్ అనమాట. క్రిస్టియన్స్ మతం తీసుకున్నారు అమ్మమ్మ. మేమైతే మామూలుగానే నేను పెళ్ళైన దగ్గర నుంచి నేను ఇవన్నీ చేసుకుంటానండి. నేనే పెద్దలకు బట్టలు పెట్టుకోవడం ఇవన్నీ ఇంకానండి పెట్టుకొని దీపం పెట్టుకున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇలాగ మరి ఎవరైనా చేసుకున్నట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.